ఎంపీఆర్ పోతిరెడ్డిపాలెంలో పెంచలయ్య హత్య జరిగిన సంఘటన మనందరికీ తెలిసిందే. ఈ హత్యకు సంబంధించినటువంటి వ్యక్తులను పోలీసులు చుట్టుముట్టడంతో వీరందరూ పోలీసుల మీద కత్తులతో విపరీతంగా దాడి చేయడంతో హెడ్ కానిస్టేబుల్ తీవ్రంగా ఆదినారాయణ హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణ గారు గాయపడినారు. ముఖ్యంగా ఆత్మరక్షణ కోసం పోలీసులు కూడా కాల్పులు జరపవలసి వచ్చిందంటే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. సిపిఎం నాయకుడు కొట్టవీడి పెంచలయ్య హత్య చేసిన గంజాయి బ్యాచ్ను అదుపులోకి తీసుకునే సమయంలో ఎవరైతే హత్యకు పాల్పడిన వ్యక్తులు పోలీసుల మీదనే తిరిగి కత్తులతో దాడి చేయడంతో మరి హెడ్ కానిస్టేబుల్ విపరీతంగా గాయపడ్డారు. నెల్లూరు జిల్లా కొవ్వూరు మండలం పోతిరెడ్డిపాలెం షుగర్ ఫ్యాక్టరీ వద్ద శనివారం తెల్లవారుజామున జరిగిన వివరాల ప్రకారం స్కూటీపై ఇంటికి వెళ్తున్న సిపిఎం నాయకుడు పెంచలయ్యను శుక్రవారం సాయంత్రం దాదాపు 10 మంది దుండగులు దారుణంగా హత్య చేశారు. ఆయన అక్కడికక్కడే చనిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. దీంతో పోలీసులు బృందాలుగా ఏర్పడి నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ముఖ్యంగా కోవూరు సమీపంలో షుగర్ ఫ్యాక్టరీ దగ్గర వీరు ఉన్నారని సమాచారం తెలిసినటువంటి పోలీసులు తెల్లవారుజామున ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టారు. వారిని అదుపులోకి తీసుకునేందుకు పోలీసులు తీవ్రంగా ప్రయత్నించారు. నిందితుల్లో ఒకడైన జేమ్స్ కత్తులతో పోలీసులపై దాడి చేశాడు. దీంతో హెడ్ కానిస్టేబుల్ నారాయణ చేతికి భుజంపై తీవ్రమైనటువంటి గాయాలయ్యి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. చేతికి భుజంపై విపరీతమైన తీవ్రమైన గాయాలయ్యాయి. పోలీసులు గాల్లోకి ఒక రౌండ్ కాల్పులు జరపవలసి వచ్చిందంటే నిందితులు ఏ విధంగా పోలీసుల మీద ఎదురు తిరిగారో ఒకసారి చూడాలి. జేమ్స్ మోకాలపై పోలీసులు ఎదురు కాల్పులు జరిపారు. దీంతో కుప్పకూలిన జేమ్స్ పోలీసులు పట్టుకున్నారు. మిగతా నిందితులు ఫ్యాక్టరీ వెనుక ప్రాంతం నుండి పొదల్లోకి పారిపోయారు. గాయపడిన పోలీసును నిందితుడిని నెల్లూరు జీజీహెచ్ హాస్పిటల్ హాస్పిటల్కి తరలించి చికిత్స చేపిస్తున్నారు. వీలైనంత వరకు నిందితులందరినీ అదుపులోకి తీసుకుంటామని నెల్లూరు పోలీసులు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా ఈ గంజాయి బ్యాచ్ పోలీసులను కూడా ఎదురు తిరిగి ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారో మనందరము